హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన దగ్గర కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చాయి. దాంట్లో earrings, black bead sets, Mona Lisa and pearl sets అవైలబుల్గా ఉన్నాయి. ఈ కొన్ని రీస్టాక్ చేయించబడ్డాయి మన దగ్గర. దీంట్లో ఏవైనా మీకు నచ్చితే కనుక దానిపైన స్క్రీన్ షాట్ పెట్టి స్క్రీన్ పైన కనిపిస్తున్న నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి నేను చెప్తాను, మీరు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటుంది మన దగ్గర. మీరు ఆర్డర్ చేశాక ఆర్నమెంట్ అయితే మీకు సెవెన్ టు ఎయిట్ డేస్లో మీ ఇంటికి చేరుతుంది. అది వచ్చాక మీరు ఓపెన్ చేసే ముందు అన్బాక్సింగ్ వీడియో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు వీడియో చేయాలి. అది చేసి మాకు పంపించండి. ఏదైనా డ్యామేజ్ వస్తే కనుక మేము రీప్లేస్ చేయడానికి ఆ వీడియో ఉంటుంది. ఆ వీడియో లేకపోతే కనుక అది రీప్లేస్ చేయబడదు. పేమెంట్ మాత్రం no cash on delivery, only online payment ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ తీసి మా మొబైల్ నెంబర్కి పంపించగలరు. ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఉంటుంది. నా కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కలెక్షన్స్ కోసం, అప్డేట్స్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. నా వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.